KR9 TVకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి జర్నలిస్ట్ మిత్రులకు రక్షాబంధన్ ముఖ్య అతిథిగా సెంచురియన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజుగారు, గంటల శ్రీనుబాబు, నాగరాజ్ పట్నాయక్, రమక్య, కామేశ్వరక్య ఇతరులు పాల్గొన్నారు.
ఈ రక్షాబంధన కట్టుకుని పవిత్రమైన దృష్టితో మీరు యుద్ధరీతి ప్రకారం మీరు యుద్ధం చేసేయడని వాళ్ళు అపవిత్ర దృష్టి అన్ని సంబంధాల్లోనూ ఉంటుంది.
జర్నలిస్టుల మిత్రులకు రాఖీ బంధన కట్టి చక్కటి సాంప్రదాయమైన లడ్డూని తినిపించారు.
అందుకే ఒక్క గర్భం నుంచి జన్మ తీసుకున్నటువంటి పురుషుడు స్త్రీ ఈ యొక్క బంధాల ద్వారా మళ్ళీ మన భారతదేశం పవిత్ర పుణ్య భారతదేశంగా నెలకొంటుంది. విశ్వ చరిత్రలో విశ్వం యొక్క భూగోళంపై మన భారతదేశం సర్వోన్నత కిరీటయమానంగా ఉండడానికి గల కారణం ఏంటంటే పవిత్రత.
మనతోనే రక్షాబంధన వేడుకలు ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత వివిధ సంస్థలు, వివిధ వ్యక్తులు కూడా అందరినీ కలిసి వారు రక్ష కడతారు. ప్రధానంగా అక్కయ్యమ్మ గారు ఇచ్చే ప్రత్యేకంగా ఆ రక్ష కోసం మనం అందరం కూడా ప్రతి ఏటా కూడా ముందు మనకి కూడా ప్రారంభంలో ఫస్ట్ కట్టేది ప్రజాపిత బ్రహ్మకుమారిసే కాబట్టి వచ్చిన ప్రతి జర్నలిస్టు కూడా రక్షాబంధన్ కట్టించుకొని బ్రహ్మకుమారిస్తోనే అదేవిధంగా.
మాధవి గారు రండి.
ఒకసారి చూడండి.
రక్షాబంధన్ పండుగ సందర్భంలో ఈ సభాధ్యక్షులు శ్రీనుబాబు గారు, రమా సిస్టర్ గారు, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఒకటి, మనందరం విశాఖపట్నం బ్రహ్మకుమారి ద్వారా మనం కట్టించుకుంటాం అనేది ఒకటి. ఈ రక్షాబంధన్ అనే పండుగ ఈరోజు నిన్న మొదలైన పండుగ కాదు. 326 BC నుంచి స్టార్ట్ అయిన పండుగ. The Alexander the great అప్పటి నుంచి వేరే రూపంలో ఇటువంటి పండుగలు జరుపుకునేవారు. ఇందాక అమ్మ అంటే మన జన్మనిచ్చినవాడు, గాడ్లో ఉందన్నమాట GOD. ఈ ఎక్స్పాన్షన్ చాలామందికి అవగాహన ఉండదు. జీ అంటే జనరేటర్ ఆఫ్ గాడ్, అంటే మనం పుట్టించిన వాడు బ్రహ్మ. ఓ అంటే ఆపరేటర్, జీవితాన్ని ఆపరేట్ చేసేవాడు విష్ణుమూర్తి. డి అంటే డిస్ట్రాయర్, మహేశ్వరుడు. అందులో మూడు, మరి ముగ్గురు త్రిమూర్తులు అన్నమాట. ఈ మన బ్రహ్మకుమారి సిస్టర్స్ అవనండి, క్రిస్టియన్స్ అవనండి, ఏ విధంగా మీరు తీసుకున్నా ఒకటే, మనకి కట్టడం అనేది మన అదృష్టం కింద భావిస్తున్నాం. అంటే వారికి మనకి ఈ రక్షాబంధనం కట్టి ఈ జీవితం చక్కగా ఉండాలి, ప్రొటెక్షన్ ఉంది, మేము ఉన్నాం వెనకాల అనే ఒక లేడీ ద్వారా.